జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం ఉగ్రదాడిలో రాష్ట్రానికి చెందిన ఇద్దరు మరణించారు. విశాఖకు చెందిన రిటైర్డ్ బ్యాంకు ఉద్యోగి చంద్రమౌళి, నెల్లూరు జిల్లా కావలికి చెందిన మధుసూదన్ రావు ముష్కరుల చేతిలో చనిపోయారు. మధుసూదన్ రావు మృతదేహం కావలికి, చంద్రమౌళి మృతదేహం విశాఖకు ఇవాళ రాత్రికి చేరుకోనున్నాయి. విశాఖలో రేపు నిర్వహించే చంద్రమౌళి అంత్యక్రియల్లో సీఎం చంద్రబాబు పాల్గొంటారు. ఉగ్రదాడి మృతులకు నివాళిగా జనసేన 3 రోజులు సంతాప దినాల్ని నిర్వహించనుంది.
ఉగ్రవాదుల కాల్పుల్లో కావలికి చెందిన మధుసూదన్ రావు మరణించడం స్థానికంగా తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. మధుసూదన్ రావు తల్లిదండ్రులు కావలి కుమ్మరవీధిలో నివాసం ఉంటున్నారు. వీరు అరటికాయల వ్యాపారం చేస్తున్నారు. మధుసూదన్ రావు బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. 12 ఏళ్ల క్రితమే ఆయన బెంగళూరులో స్థిరపడ్డారు. భార్య కామాక్షితో 20 ఏళ్ల క్రితం వివాహమైంది. వీరి కుమార్తె ఇంటర్, కుమారుడు 8వ తరగతి చదువుతున్నారు. పర్యాటకులపై ఉగ్రదాడిని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఖండించారు. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రదాడుల్లో కావలివాసి చనిపోవడం దిగ్భ్రాంతి కలిగించిందన్నారు. ఇది హేయమైన చర్య అన్నారు. మధుసూదన్ రావు కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. వారి కుటుంబానికి కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం ఉగ్రదాడిలో విశాఖకు చెందిన విశ్రాంత బ్యాంకు ఉద్యోగి చంద్రమౌళి చనిపోవడం తీవ్ర విషాదం నింపింది. ఆయన బంధువులు విశాఖలోని పాండురంగాపురంలో చంద్రమౌళి నివాసమున్న అపార్ట్మెంటుకు వెళ్లి కుటుంబ సభ్యులను ఓదార్చారు. చంద్రమౌళి వేడుకున్నా కనికరించకుండా వెంటాడి ముష్కరులు చంపారని తెలుసుకుని సన్నిహితులు జీర్ణించుకోలేకపోతున్నారు. విహారయాత్ర కోసం వెళ్లిన చంద్రమౌళి ప్రాణాలు కోల్పోవడం దురదృష్టకరమంటున్నారు. చంద్రమౌళితో అనుబంధాన్ని గుర్తు చేసుకుని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
శుక్రవారం వెళ్ళారు సార్ 6:30కి. 26న వచ్చేస్తామని చెప్పారు. తెలీదు సార్, టీవీలో చూస్తే తెలిసింది. ఫోన్ చేస్తే వాళ్ళు ఫోన్ స్విచ్ ఆఫ్, వాళ్ళ ఆవిడది వాళ్ళ పిల్లలవి. ఇలా వచ్చారు. వచ్చేసరికి ఏమైందంటే ఇలా చంద్రమౌళి గారు చనిపోయినారు అంటే, అదేంటండి మొన్న వెళ్ళారు కదా ఏమైంది బాగానే ఉన్నారు అని అంటే ఇలాగ అయ్యిందమ్మా అని చెప్పారు. ఇద్దరే ఉంటున్నారు సార్. ఇద్దరు పిల్లలు అమెరికాలో ఉన్నారు, వాళ్ళకి మ్యారేజ్ అయిపోయిందిలేండి.
చాలా దిగ్భ్రాంతి కలిగించింది. చాలా విషాదకరమైన విషయం. చాలా ఫ్రెండ్లీగా, సోషబుల్గా ఉండేవాళ్ళు అండి. అపార్ట్మెంట్ మీటింగ్స్ అవి జరిగినప్పుడు కూడా అపార్ట్మెంట్ ఇష్యూస్ అని అంటే చాలా కీన్ ఇంట్రెస్ట్ తీసుకునేవాళ్ళు. ఆయన రిటైర్డ్ స్టేట్ బ్యాంక్ మేనేజరు. మార్నింగ్లోను ఈవినింగ్ ఎప్పుడైనా వాకింగ్లో కలిసేవాళ్ళం.
ఈరోజు చూసిన వెంటనే చాలా బాధగా ఉంది సార్. ఎందుకంటే సార్ చాలా మంచోళ్ళు. అపార్ట్మెంట్లో సుధాకర్ మొక్కలకు వాటర్ వేసుకో, పిల్లలు బయటకు పంపించొద్దు, బిస్కెట్స్ ఏమంటే పిల్లలకు పెట్టి అని చెప్పేసి, సరే నేను వారం రోజులు వస్తానని చెప్పేసి సార్ వెళ్ళారు. ఇలా వస్తానని మనిషి ఇలా రాకపోయిన సార్ చాలా బాధగా ఉంది. చాలా స్మూత్, చాలా మంచి వ్యక్తి సార్ అతను.
అతను మా పెదనాన్న వరుస అవుతారండి. నాకు చాలా మంచి వ్యక్తి, నాకు చాలా మంచి వ్యక్తి అండి. మా కుటుంబానికి అనగా ప్రతి కుటుంబం మా బంధువులందరికీ చాలా హెల్ప్ఫుల్గా ఉంటారండి. అతను అందరు మంచి కోరే వ్యక్తి అండి అతను.
ఉగ్రవాద చర్యలు సమాజంపై మాయని మచ్చ అని సీఎం చంద్రబాబు మండిపడ్డారు. ఉగ్రవాదం, హింస ద్వారా ఏ లక్ష్యాలను సాధించలేరని చరిత్ర చెప్తోందని గుర్తు చేశారు. ముష్కర ఘాతకానికి పాల్పడిన వారిపై కఠినంగా వ్యవహరించాలన్నారు. ఉగ్రవాదంపై పోరాటంలో కేంద్ర ప్రభుత్వానికి మద్దతుగా ఉంటామని ముఖ్యమంత్రి పోస్ట్ చేశారు. ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన చంద్రమౌళి, మధుసూదన్లకు చంద్రబాబు సంతాపం ప్రకటించారు. మృతుల కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలుపుతూ జరిగిన నష్టాన్ని భరించే శక్తి పొందాలని ప్రార్థిస్తున్నట్లు తెలిపారు. ఉగ్రదాడి మృతులకు నివాళులర్పించిన జనసేన 3 రోజులు సంతాప దినాల్ని నిర్వహించనుంది. గురువారం మౌనదీక్ష, శుక్రవారం మానవహారాలు నిర్వహించనుంది. మానవహారాల్లో పవన్ కళ్యాణ్ పాల్గొంటారు. ఉగ్రదాడి బాధాకరమన్న మంత్రి లోకేష్ నాగరిక సమాజంలో ఉగ్రవాదానికి స్థానం లేదన్నారు. మృతుల కుటుంబాలకు సానుభూతి తెలిపారు.